హాయ్ అండి, ఈరోజు వీడియోలో lining blouse stitching చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్కి హెమ్మింగ్ పట్టి అయితే జాయిన్ చేస్తున్నాను అనమాట. స్ట్రేట్గా ఉన్న లైనింగ్ క్లాత్ని తీసుకుని ఒక ఒకటి పావు ఇంచు తోటి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుడితే మనకి వన్ ఇంచ్ మిగులుతుంది. సో ఇలా టాప్ స్టిచ్ కూడా వేసేసుకోండి. కుట్టిన తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి ఎలా వేస్తే వేస్తున్నానో అలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఇలాగా క్రాస్గా స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి ఇలా చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి, అంతేనండి. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. నేనైతే షేప్ బెల్ట్ కోసం రెండు లేయర్స్ తీసుకున్నాను, లెఫ్ట్కి రెండు రైట్కి రెండు. ఒరిజినల్ క్లాత్ కాకుండా అలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నా క్లాత్ తక్కువ ఉంది కాబట్టి జాయింట్ వేశాను. ఆ జాయింట్ ఉన్నది నాకు రైట్ సైడ్కి రావాలి అంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని తీసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఓపెన్ చేసేసుకుని ఇలాగ బుక్ ఓపెన్ చేసినట్టు ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి ఇలా నీట్గా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అయితే ఇది బాగా జారిపోయే క్లాత్ కదా, నేను ఏం చేస్తానంటే డైరెక్ట్గా లైనింగ్ని జాయిన్ చేసేసుకుని ఓవర్లాక్ చేసుకుంటానండి. లేదక్క మా దగ్గర ఓవర్లాక్ లేదంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో ఆ మెథడ్లో కుట్టేయండి, ఓకేనా. నేనైతే ఓవర్లాక్ ఉంది కాబట్టి ఓవర్లాక్ చేస్తాను, పోగులనేవి బయటకు రాకుండా ఉండటానికి. ఇలా జారిపోయే క్లాతులతోటి అలా చేసామనుకోండి టైము సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇది అయిపోయిందండి. తర్వాత రెండో పీసు ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను కదా, ఇప్పుడు ఏ షేప్ అయితే మాకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇది మొత్తం కూడా నేను ఒరిజినల్ని లైనింగ్ని కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం మెయిన్ దానికి జాయిన్ చేసేసుకుందాం. మనకి ఉంది కదా మెయిన్ పార్ట్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం ఫ్రంట్ పార్ట్, దానికి జాయిన్ చేసేసేయండి. జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోండి. డబుల్ స్టిచ్ వేసుకుని ఓవర్లాక్ చేసేసుకుంటాను నేనైతేని. తర్వాత రెండోది కూడా అంతే సేమ్, రెండోది కూడా అలాగే జాయిన్ చేసేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. టాప్ స్టిచ్ ఇప్పుడు వేయకూడదు, నేను ఓవర్లాక్ చేసిన తర్వాత వేస్తాను ఇలాగా.
తర్వాత రెండోది కూడా అంతే. అంతేనండి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎటువైపుకైతే కాజాపట్టి ఉక్సు పట్టి ఉందో, నాకు ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి ఉందండి. దానికోసం నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని తీసుకుంటున్నాను. ఓన్లీ లైనింగ్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, కానీ ఒరిజినల్ క్లాత్ అనేది ఓన్లీ ఒరిజినల్ క్లాత్ మాత్రం తీసుకోకూడదు. బాగా పల్చగా ఉందనుకోండి, ఖచ్చితంగా లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. మూడు ఇంచులు వెడల్పు ఉండాలండి. ఇలాగ కింద లైనింగ్ పైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. తర్వాత నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసి డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు ఉంటుంది. మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇటు తిప్పుకుని ఇంకో స్టిచ్ వేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కోసం ఒకటిన్నర ఇంచు తోటి లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని తీసుకోకూడదు, లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి ఇలా పైనుంచి స్టిచ్ వేయాలి. కాజా పట్టి వచ్చేసి మనకి అడుగు భాగం నుంచి స్టిచ్ వేస్తాం కదా, ఉక్సు పట్టి పైనుంచి స్టిచ్ వేసి మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఉక్సు పట్టి దగ్గర డాట్, అక్కడ చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలన్నమాట. తర్వాత టాప్ స్టిచ్ వేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేటట్టు ఫోల్డింగ్ చేసేయండి ఇలాగా. అది అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఏమన్నా కొంచెం ఎక్కువ వస్తే కట్ చేసుకోండి. నాకు లైనింగ్ క్లాత్ ఎక్కువ వచ్చింది అంతే తప్ప ఇంకేం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ వేసేసుకోండి. ఇలాగ డాట్స్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇటు సైడ్ కూడా డాట్ అనేది నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. సో ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన మనం ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కొంచెం క్రాస్కి ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి ఒకటి పావు వరకు అని, అది నీట్గా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో ఇలా పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇది ఎందుకు పెడతామంటే మనం ఎంత టైట్గా నడుము కుట్టినా కూడా పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇలా డాట్ పెడితే ఎత్తినట్టు రాదు. ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నడుము లూజు కూడా చెక్ చేసేసేయండి ఎంత వచ్చింది ఏంటని. బ్యాక్ పార్ట్లో నడుము లూజు, ఫ్రంట్ పార్ట్లో ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా ఇంకో చూడండి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? ఫస్ట్ నెక్ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా కుట్టు వేయండి. షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తూ ఇంకొక స్టిచ్ వేస్తే భుజాలు జారవన్నమాట. మళ్ళీ చెప్తాను చూడండి, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసి మళ్ళీ అక్కడి నుంచి స్లోప్ ఇవ్వాలన్నమాట నెక్ వైపుకి. నెక్ వైపుకి స్లోప్ ఇస్తే భుజాలు జారవు. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి నేను నార్మల్గా హెమ్మింగ్ పట్టి వేస్తున్నానండి. నేనేమి పైపింగ్ వేయట్లేదు. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఒకటిన్నర ఇంచుతోటి క్రాస్గా కట్ చేసుకోండి. అయితే మన దగ్గర నెక్కి సరిపోయేంత క్లాత్ అయితే ఉండదండి పొడుగు అనేది, మనం జాయింట్లు వేసుకోవాలన్నమాట. ఆ జాయింట్లు కూడా ఎక్కువ ఎక్కడ వేసుకోవాలంటే ఎలా వేసుకోవాలో చెప్తాను. రెండు క్రాసులు అంటే ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసు ఆపోజిట్లో పెట్టుకుని ఇలాగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, మనకి తక్కువ క్లాత్లోనే మనకి పట్టీ అనేది రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టీ అంటారు దీన్ని. ఇలా నీట్గా ఇలా ఓపెన్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, మనకి ఎంత పొడుగు కావాలో చూసుకోవాలి. అంత పొడుగు కన్నా ఎక్కువే స్టిచ్ చేసుకుంటే బెస్ట్ అనమాట. మళ్ళీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత నెక్ కుట్టేటప్పుడు తక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ వెనక్కి రావాలంటే విసుగు వస్తుంది. అలాంటి చేయటం వల్ల మనకి వర్క్ అనేది తొందరగా అవ్వదు అనమాట. ఇప్పుడు మీరు కాజా పట్టి దగ్గర నుంచి, నేనైతే కాజా పట్టి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. నా చేతి వల్ల అలా ఉంటుంది, మీరు ఇష్టం ఎటు స్టార్ట్ చేసినా పర్లేదు. సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట సాగదీయకుండా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడాని ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని మళ్ళీ మనం ఎంత అయితే ఖర్చుతో కుట్టామో అంత ఖర్చు అంతా మనకి పట్టీ కింద వస్తుంది అనమాట. అందుకనే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పాదం నుంచి డిఫరెన్స్ మెయింటైన్ చేయాలని చెప్తాను. ఎక్కువ తక్కువ మెయింటైన్ చేసామనుకోండి ఈ మెడపట్టి అనేది నీట్గా రాదనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఓపెన్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, అర్థమైంది కదా? షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకునే హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మధ్యలోంచి స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళకూడదు ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా అయిపోయిందండి ఇదంతా కూడాని. తర్వాత వచ్చేసి ఇలా పెట్టేసుకోండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొకటి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా.
అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మూడిట్లకి మార్కింగ్ వేసుకోవాలి. మీరు కటింగ్లో వేసుకున్నా కూడా స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు వేసుకోవాలండి మార్కింగ్. వేసుకోకపోతే మాత్రం మీకు టైట్ లూజ్ అవ్వటం జరుగుతుంది అనమాట. ఎందుకక్క కరెక్ట్గానే మనం మార్కింగ్ వేసుకుంటాం కదా, ఎందుకు అలా జరుగుతుందంటే మనం ఖర్చులు అనేవి మన మార్కింగ్లో తీసుకున్నంత మేబీ తీసుకోపోవచ్చు. ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి తక్కువ అవుతుంది అనమాట. అది కామన్ ఎవరికైనా, ఎంత సీనియర్స్కైనా సరే మనం ఎంత అయితే ఖర్చులు పెడుతున్నామో అంతే కుడదామని గ్యారంటీ ఉండదండి. కొంచెం మనుషులం కదా మనం, ఎక్కడొకక్కడ ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. అలాంటప్పుడు మనకి ఈ మెథడ్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. మొత్తం మూడు స్టిచ్చెస్ వేసుకోండి స్ట్రేట్గా, ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎంత స్ట్రేట్గా వచ్చింది చూసారా, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. మీరు ఒక్కసారి నా మెథడ్లో ట్రై చేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ముందుగా మనం స్టిచ్ వేసుకున్నాం కదా వన్ సైడ్, దాని ప్రకారం కుట్టేసుకోవచ్చు. ఇలాగే హ్యాండ్ లూజు ఇలా రఫ్ ఇచ్చేసేయండి, ఆర్మ్ లూజు ఇలాగా ఇలా స్ట్రేట్గా, తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి. మొత్తానికి మూడు వేయాలండి, నాలుగు వేయమండి, నాలుగు ఐదు వేయమంటారు కస్టమర్లు. అంత వేస్తే మనకి షేప్ ఉండదు అనమాట నడుము దగ్గర. మూడే వేయండి, మహా మొండిగా ఉంటే నాలుగు వేయండి తప్ప ఇంకెక్కువ వేయద్దు, మనకే ప్రాబ్లము, షేప్ లేదంటారనమాట. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసాను. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇక్కడ వచ్చేసి నా మడపట్టి ఉంది కదా, దాన్ని కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆ పట్టి ఉంది కదా, ఎగస్ట్రా క్లాత్ని పైకి ఎత్తి మరీ కట్ చేయాలి. మనకి పడుకోబెట్టి కట్ చేసామనుకోండి, అదేమవుతుందంటే నెక్ దగ్గర కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి క్లాత్ అనేది. అలా ఒకసారి నాకు జరిగింది, అప్పటి నుంచి నాకు భయం అండి. కొంచెం పైకి ఇలా పెట్టి అప్పుడు కట్ చేస్తానన్నమాట. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో ప్రాసెస్ అనేది. సో మీరు కూడా ఇదే మెథడ్లో కనుక కట్ చేసి, అంటే నేను కటింగ్ పెడతా ఉంటాను కదా, ఆ మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో స్టిచ్ చేస్తే మాత్రం సక్సెస్ అనేది గ్యారంటీగా వస్తుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఫైనల్గా అయితే నాకు రెడీ అయిపోయింది. నేను హెమ్మింగ్కి ఇచ్చేస్తాను. హెమ్మింగ్ కోసం నేను ఫిఫ్టీన్ రూపీస్ అయితే ఇస్తానండి మెటీరియల్ ఇచ్చి. సో అంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. Thank you.